సాయి కార్తికేయ మేము ముప్పై ఐదు మంది ఒక వృద్ధంగా ఏర్పడి గత తొమ్మిది నెలలుగా ఈ ప్రాజెక్ట్ గురించి మేము రీసెర్చ్ నాట్వర్క్ చేస్తున్నాము ఈరోజు అంటే ఎయిత్ నవంబర్ ఈరో లాంచ్ చేయడం జరిగింది ఒక పీకో శాటిలైట్ బిల్ చేసి ఏరో లాంచ్ ఇండియా కంపెనీతో కొలాబరేట్ అయ్యి ఈ లాంచ్ చేయడం జరిగింది సో ఇందులో మనం టెంపరేచర్ ప్రెషర్ యూవీ లైట్ ఇంటెన్సిటీ ఆల్టిట్యూడ్ ఇట్లాంటి పారామీటర్స్ని కనుక్కోవడం జరుగుతుంది సో మనం ఈరోజు ఇండియన్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డ్ వాళ్ళని కూడా పిలిచాము థర్టీ ఫైవ్ స్టూడెంట్స్ ట్వంటీ ఫైవ్ కిలోమీటర్ హైట్కి శాటిలైట్ లాంచ్ చేసినందుకు మనకు ఈరోజు ఇండియన్ బుక్ ఆఫ్ రికార్డ్స్ వాళ్ళు కూడా వచ్చారనమాట సో మాకు ఈ అవకాశం ఇచ్చిన సిబిఐటి యాజమానానికి ధన్యవాదాలు ఐ గుడ్ ఆఫ్టర్నూన్ ఐఎమ్ డాక్టర్ కె సదాబ్హుసేన్ ఫ్రమ్ ఇండియా బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డ్ చైతన్య భారతి ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీ ఆంధ్రప్రదేశ్ ప్రౌడ్లీ దే ఆర్ ప్రెసెంట్ ట్వంటీ ఫైవ్ కిలోమీటర్స్ ఆఫ్ బలూన్ శాటిలైట్ బలూన్ అటెంప్ట్ ఇన్ టుడే ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఇన్ ఆంధ్రప్రదేశ్ వి ఆర్ సమ్మిటింగ్ రికార్డ్ టుడే ఫర్ చైతన్య భారతీయ ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీ సక్సెస్ఫుల్లీ ఇస్ డన్ ఫర్ థర్టీ ఫైవ్ స్టూడెంట్స్ అరౌండ్ ది హైట్ ఆఫ్ ది ట్వంటీ ఫైవ్ కిలోమీటర్స్ సో వి ప్రౌడ్లీ ప్రెసెంట్ దిస్ రికార్డ్ స్కాలేజ్ థ్యాంక్ యూ ఓకే ఇవాళ సిబిఐటి వాళ్ళు ఈలియం బెలూన్ ద్వారా అట్మాస్ఫిరిక్ పెరామీటర్స్ మెజర్ చేసేదాని కోసము కొన్ని పరికరాలను ప్రయోగించడం జరిగింది ఇవి గాలిలో ఉన్న తేమ అండ్ టెంపరే ఉష్ణోగ్రత ఇవన్నీ మెజర్ చేస్తుంది ఇది ఇట్ కెన్ ఫ్లై అప్ టు ట్వంటీ ఫైవ్ కిలోమీటర్స్ అండ్ ఇరవై ఐదు కిలోమీటర్ల వరకు ఇది ప్రయాణించగలదు సో ఇలాంటివి రెగ్యులర్గా జరుగుతూ ఉండడం వల్ల ఏమవుతుందంటే ఒక వా ఈ రీజన్కి సంబంధించినటువంటి పరిస్థితులు ఎలా ఉన్నాయి సో ఇవి ఫర్దర్గా మనకు వర్షపాతం కానీ ఇలాంటివన్నీ పడేదానికి ఎంత ఛాన్సెస్ ఉన్నాయి ఇలాంటి ఇన్ఫర్మేషన్ అంతా మనకు ఈ బెలూన్ లాంచెస్ వల్ల మనకు ఉపయోగపడుతుంది సో ఈ రీజన్స్లో జనరల్గా చూసుకుంటే ఇలాంటి లాంచెస్ వచ్చేసి ఒకటి జనరల్గా ఐఎండి చేస్తూ ఉంటుంది ఇండియా మెట్రలాజికల్ డిపార్ట్మెంట్ వాళ్ళు చెన్నై నుంచి ఒకటి బెంగళూరు నుంచి ఒకటి లాంచ్ చేస్తుంటారు అదేవిధంగా ఇస్రో సెంటర్లో కూడా లాంచ్ చేస్తుంటారు అవి ఏంటంటే షార్ షార్లో వెనవర్ రాకెట్ లాంచెస్ ఉన్నప్పుడు షార్లో లాంచ్ చేస్తారు నేషనల్ అట్మాస్ఫిరిక్ రీసెర్చ్ ల్యాబొరేటరీ అని తిరుపతిలో ఉంది అక్కడ కూడా ఎవ్రీడే ఈవినింగ్ ఫైవ్ థర్టీకి వీళ్ళు లాంచ్ చేస్తుంటారు కానీ ఇక్కడ ఉన్నటువంటి ఒక అడ్వాంటేజ్ ఏంటంటే వీళ్ళు యూవి సెన్సార్ ప్రోబ్స్ అంటే యువీ రేడియేషన్ ఇస్ వెరీ హార్మ్ఫుల్ ఫర్ పీపుల్ సో అవి మెజర్ చేసేదాని కోసం ఒక సెన్సార్ పంపిచ్చి దానికి ఒక ఒక మళ్ళీ రీలాంచ్ కోసం ఒక పారాషూట్ అరేంజ్ చేశారు దట్ ఈ విచ్ బి వెరీ యూస్ఫుల్ ఫర్ గెటింగ్ రీబ్యాక్ టు దట్ ఇన్స్ట్రుమెంట్ సో విచ్ ఈస్ వెరీ నైస్ థ్యాంక్ యూ నమస్కారం ఈరోజు క్యాంపస్ లో ఒక అద్భుతమైన కార్యక్రమం జరిగింది ఏరో లాంచ్ కార్యక్రమం హీలం బెలూన్ ద్వారా శాటిలైట్ని హీలం బెలూన్ ద్వారా స్పేస్ లెక్కి పంపించడం జరిగింది ఇది సిబిఐటి విద్యార్థులు దాదాపు ముప్పై ఐదు మంది ఒక టీమ్ గా ఒక కార్యక్రమాన్ని అనుకోవటం ఆ కార్యక్రమాన్ని దిగ్విజయంగా ఏరోలాంచ్ ఇండియా వారి సహకారంతో ఇండియన్ బుక్ ఆఫ్ రికార్డ్స్ వారిని కూడా ఇన్వైట్ చేయడం జరిగింది వారు కూడా ఇందులో దీన్ని ఎన్రోల్ చేసే ప్రయత్నం చేస్తున్నారు ఈ ప్రయోగం ద్వారా ముఖ్యంగా స్పేస్లో దాదాపు ఈ ఈ శాటిలైట్ ట్వంటీ ఫైవ్ టు థర్టీ ఫైవ్ కిలోమీటర్స్ స్పేస్లో ఉంటుంది ఉండి అక్కడ ఉన్నటువంటి ఓవరాల్గా ఓవరాల్గా అట్మాస్ఫియర్క్ వాటికి సంబంధించి హ్యూమిడిటీ కానీ లేకపోతే అక్కడ ఉన్నటువంటి ఓవరాల్గా మొత్తం వాతావరణంలో ఉన్న పరిస్థితులు అన్నింటినీ అధ్యయనం చేయడానికి ఇది ఉపయోగపడుతుంది వాటి ద్వారా ఫర్దర్ కొంత రీసెర్చ్ వాటి హెల్ప్ అయ్యే విధంగా ఇది ఉపయోగపడే అవకాశం ఉంది ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ఆ వాతావరణ పరిస్థితులు వీటన్నిటి కూడా గమనించడానికి అవకాశం ఏర్పడుతుంది ఈ కార్యక్రమంని చాలా సక్సెస్ఫుల్గా పిల్లలంతా కూడా కలిసి చాలా స చాలా రోజులు వీటి మీద టైం స్పెండ్ చేశారు అండ్ ఇతర ఆర్గనైజేషన్ల యొక్క సహకారంతో కూడా దీన్ని చక్కగా లాంచ్ చేయడం జరిగింది ఈ కార్యక్రమానికి వచ్చిన మీ అందరు కూడా మీడియా మిత్రులందరూ కూడా మరొకసారి కొత్త తెలియజేసుకుంటూ సెలవు థ్యాంక్ యూ సో మచ్